పిల్లలతో పేరెంట్స్ కనుక ఎక్కువ కాలం గడపకపోతే, ఇవాళ టీచర్స్ మాత్రమే చెప్పేది తరగతిలో చెప్పేది సరిపోదనే విషయం మనం మర్చిపోకండి. ఇవాళ శాస్త్ర విజ్ఞానం చూసి మురిసిపోతున్నాం, కానీ శాస్త్ర విజ్ఞానికి శాస్త్ర విజ్ఞానానికి ఇవాళ రెండు దిక్కుల పదునుల కత్తి అది. అందుకనే ఇవాళ science and technology for both ways, one is for constructive side, the another one is destructive side. పేరెంట్స్గా ఇవాళ మన ఇళ్ళల్లో తాతలు ఉండలేరు, నానమ్మలు ఉండలేరు. ఏ ప్రాపంచిక జ్ఞానాన్ని, ఎథిక్స్ని, వాల్యూస్ని, మానవ సంబంధాలు చెప్పేటువంటి ఆ పెద్దలు ఉన్నానో ఆ పెద్దలతో ఇంటరాక్ట్ అయ్యేటువంటి పిల్లల సంఖ్య తగ్గిపోతున్న సందర్భంలో తల్లిదండ్రులుగా పిల్లల్ని సరిగ్గా చూసుకోవాల్సిన అక్కర ఉన్నది. పిల్లలే సర్వస్వం కాబట్టి ఆ పిల్లల ఎదుగుదలలో కుటుంబ ఎదుగుదల ఉంటుంది, ఆ పిల్లల ఎదుగుదలలో రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది, ఆ పిల్లల ఎదుగుదలలో దేశ భవిష్యత్తు కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ.